సంతోషం. శివాజీ గారి 396వ జయంతి సందర్భంగా మరిపడిగ గ్రామంలో ఆ వీరయోధుని విగ్రహం ఆవిష్కరణ నా చేతుల మీద జరగడం నాకు చాలా అదృష్టంగా భావిస్తూ, గ్రామ ప్రథమ పౌరుడు, గ్రామ సర్పంచ్ గూడె కుమార్ గారికి స్థాపించి హిందూ ధర్మాన్ని కాపాడి భరత జాతి ముద్దుబిడ్డగా జాతి గౌరవంతో పాటు పరమతస్తులను కూడా గౌరవించి పరిపాలన సాగించినటువంటి వీర యోధుడు ఛత్రపతి శివాజీ. ఫిబ్రవరి 19, 1630లో జన్మించి, అంటే ఈనాటికి 396వ జయంతి సందర్భంగా ఆయన ఇక్కడ విగ్రహాన్ని పెట్టుకోవడం, ఆయన స్ఫూర్తితోటి భావి తరాలకు, యువతకు ఒక స్ఫూర్తిదాయకంగా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈనాటి యువత ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భారతదేశంలో మొఘలులను ఎదిరించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి ఆయన పరిపాలన కూడా పరమతస్తులను కూడా గౌరవించి ఆయన సైన్యంలో అన్ని మతాలను కూడా కూడగట్టుకొని పరిపాలన సాగించినటువంటి మంచి పోరాట యోధుడు. మరి ఆయన పోరాట స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు పోరాటం చేసింటే ఈ రోజు మనం పోరాటం కాదు, ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా నీ కులం నా కులం కాదు, అన్ని కులాలు ఒకటే, ఒక మంచి మనసుతోటి ఏ పని చేసినా అందరినీ కలుపుకొని చేయాలనేది ఒక సన్మార్గమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లో ప్రజల మీద మక్కువతోటి ప్రజలకు పన్నులు వేయద్దు, ప్రజలను ఆర్థికంగా ఇబ్బంది పెట్టద్దు, ప్రజలంతా కూడా ఒకటే, ఏ కులమైనా ఏ మతమైనా భరత జాతి ముద్దు బిడ్డలు అని చెప్పి పెద్ద ఎత్తున కుల మతాలకు అతీతంగా పరిపాలన చేసి భారతదేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి ఆ శివాజీ గారి విగ్రహం పెట్టుకోవడం చాలా సంతోషం. ఈ ఒక్క మరిపడిగ కాదు, అన్ని గ్రామాల్లో అతని విగ్రహాలను ఏర్పాటు చేయాలి. ఇప్పుడే చాలా మంది పెద్దలు చెప్పారు, మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, మనందరికీ హక్కులు కల్పించిండు, ప్రతి పౌరుడికి భారతదేశంలో జీవించే హక్కు కల్పించిండు. కానీ అలాంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఆనాటి శివాజీ గారి ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగాన్ని రాసిందంటే 396 సంవత్సరాల కింద జన్మించినటువంటి శివాజీ గారికి ఏ రకంగా భారతదేశ పౌరుల మీద, భారతదేశ హక్కుల మీద ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి, ప్రతి ఒక్కరికి హక్కు ఉండాలని చెప్పి ఆ రోజుల్లో చేసిందంటే ఎంతటి మహానుభావుడో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి మహానుభావుని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు కూడా వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకులు.